హాయ్ ఫ్రెండ్స్, నా భర్త ముందే ముగ్గురు మగవాళ్ళు నాతో ఆడిన చిలిపి తుంటరి ఆటల గురించి ఈరోజు నేను మీతో పంచుకుంటున్నాను. ఇంకా అసలు కథలోకి వెళితే, నా పేరు సుమిత్ర. నేను ఒక హౌస్ వైఫ్ని. నా వయసు 30 సంవత్సరాలు. నా భర్త పేరు అశోక్ చంద్ర. ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగి. మాకు ఇద్దరు కవల పిల్లలు, ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లాడు. మాకు పెళ్ళయ్యి 10 సంవత్సరాలు గడుస్తుంది. మేము కాలేజీ చదివే రోజుల్లోనే ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. అయితే మా పెళ్ళికి మా పెద్దవాళ్ళు ఎవరూ అంగీకరించకపోవడంతో ఇంట్లో నుంచి పారిపోయి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నాం. అప్పటి నుంచి మా వైపు బంధువులు కానీ, అదేవిధంగా మా ఆయన వైపు బంధువులు కానీ మమ్మల్ని ఎప్పుడూ కూడా దగ్గరకు అనేదే రానివ్వలేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వారితో మాకు తెగతెంపులు అయిపోయాయి. అయితే చిన్నతనం నుంచే మా ఆయన చాలా భయస్థుడు. ప్రతి చిన్న విషయానికి బాగా భయపడే స్వభావం కలవాడు. అటువంటి మా ఆయన జీవితంలో ఆ రోజు రాత్రి జరిగిన ఒక సంఘటన ఎంతలా ప్రభావం చూపించి తన మనసులో చెరగని విధంగా అయితే ముద్ర వేసిందో తెలియాలి అంటే మీకు అసలు ఆ రోజు ఏమి జరిగిందో తెలియాలి. ఇది ఒక 3 సంవత్సరాల క్రితం అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. ఇంతకీ ఆ సంఘటన ఏంటో తెలుసుకోవాలి అంటే మీకు ముందుగా మా ఆయన స్నేహితుడైన శివాజీ గురించి తెలియాలి. శివాజీ చాలా మంచి వ్యక్తి. అతను మా ఆయన కొలీగ్. మా ఆయన పనిచేసే ఆఫీసులోనే అతను కూడా పనిచేస్తున్నాడు. అయితే ఎప్పుడూ కూడా మమ్మల్ని అక్కా బావ అక్కా బావ అని వరుసలను కలుపుతూ పిలుస్తూ ఉండేవాడు. నాకు కూడా అతను అచ్చు సొంత తమ్ముడులాగానే అనిపించేవాడు. ఎందుకంటే నా జీవితంలో అందరూ ఉండి కూడా వారందరికీ దూరమై చాలా దూరంగా వచ్చేసి ఏకాకిలా బతుకుతున్న నా జీవితానికి ఎవరైనా ఒక బంధువు ఉన్నాడు అంటే అది కేవలం శివాజీ మాత్రమే. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, శివాజీ వాళ్ళది కూడా ప్రేమ వివాహమే.
వాళ్ళ వివాహానికి కూడా పెద్దవాళ్ళు అడ్డు చెప్పడంతో పారిపోయి వచ్చేసి పెళ్లి చేసుకుంటుండగా మేమే వాళ్ళ ప్రేమ వివాహానికి పెద్దలుగా మారి వాళ్ళ పెళ్ళిని అయితే జరిపించాం. అప్పటి నుంచి మాలో ఎవరికి ఏ కష్టం వచ్చినా మాకు వారు, వారికి మేము ఉన్నాము అన్నట్లుగా బతుకుతున్నాం. ఇది ఇలా ఉండగా ఒక సంవత్సరం తరువాత వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా వారికి ఒక మగబిడ్డ అయితే జన్మించాడు. దాంతో శివాజీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా కొంతకాలం గడిచిన తరువాత కళ్ళు మూసి తెరిచే లోపే రోజులు ఇట్టే గడిచిపోతాయి అన్నట్టుగా మరొక సంవత్సరం కూడా పూర్తవడంతో శివాజీ తన బాబు మొదటి సంవత్సరం పుట్టినరోజు వేడుకలను చాలా గ్రాండ్గా జరిపించాలి అనుకున్నాడు. అందుకోసం పెద్ద ఫంక్షన్ హాల్ను కూడా బుక్ చేశాడు. ఆ బాధ్యతలను కూడా దగ్గరుండి చూసుకోమని మాకే అప్పగించాడు. అయితే మా ఇంటి దగ్గర నుండి ఆ ఫంక్షన్ హాల్కి చాలా దూరం ఉండటం వలన కారులో వెళితేనే దగ్గర దగ్గరగా ఒక 2 గంటల సమయం పట్టింది. అలా మేము ఒకరోజు ముందుగానే మేము వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇంకా అక్కడ నుంచి అందరం కలిసి ఒకేసారి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. అయితే ఈలోగా మమ్మల్ని చూసిన శివాజీ, ఏ ఒక్క మీ ఇద్దరే వచ్చారు, పిల్లల్ని తీసుకురాలేదా అని అడిగాడు. దానితో నేను పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి శివాజీ, రేపు కూడా ఏదో చాలా ముఖ్యమైన పరీక్ష ఉంది, అందుకనే వాళ్ళని తీసుకురాలేదు అని బదులిచ్చాను. దాంతో ఇంకా మా అందరం కలిసి ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడ ఏర్పాట్లను చూడసాగాము. వచ్చిన గెస్టులను కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటూ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మొత్తానికి ఆ రోజు ఫంక్షన్ను చాలా చక్కగా నిర్వహించాము. అయితే ఫంక్షన్ అంతా ముగిసేటప్పటికీ రాత్రి 11 గంటల సమయం అయ్యింది. ఇంకా అందరం ఎవరింటికి వాళ్ళం బయలుదేరాం.
ఈలోగా శివాజీ అన్నాడు, ఎంత రాత్రి గడిచింది కదక్క, ఇంకా అక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళిపోదాం. రాత్రంతా అక్కడే రెస్ట్ తీసుకుని తెల్లవారే అక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళిపోదురులే కానీ అని మాకు సలహా ఇచ్చాడు. అయితే నేను మాత్రం మా ఆయన, అమ్మో ఇంటి దగ్గర పిల్లలు ఒక్కరే మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఎలాగోలా మేము వెళ్ళిపోతాం, కంగారు పడవలసింది ఏమీ లేదులే అని శివాజీకి నచ్చచెప్పి కారులో మా ఇంటికి మరలా తిరుగు ప్రయాణం ప్రారంభించాం. అలా మా ఇంటికి తిరుగు ప్రయాణం ప్రారంభించిన మేము కారులో వస్తూ ఉండగా సగం దారిలో పైగా ఎవరూ లేని నిర్మానుష్యమైన ప్రాంతంలో టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. దాంతో సమయానికి డిక్కీలో ఇంకో సేఫ్టీ స్టెఫినీ కూడా లేకపాయే. దాంతో చాలా ఇబ్బంది పడుతున్న మా ఆయనను నన్ను చూసి ఒక ముగ్గురు మగ వ్యక్తులు అక్కడికి వచ్చి మాకు సాయం చేస్తున్నట్లుగా నటించసాగారు. ఇంత రాత్రి వేళ ఈ బండిని రిపేర్ చేయటం చాలా కష్టం సార్, మా వల్ల కూడా కావటం లేదు. తప్పుగా ఏమీ అనుకోకపోతే పక్కనే మా ఇల్లు ఉంది, ఈ రోజుకి అక్కడికి వచ్చి రెస్ట్ తీసుకోండి, తెల్లవారుజామునే మీరు మీ ఇంటికి అక్కడి నుంచి వెళ్ళిపోదురులే కానీ అని మాకు చెప్పారు. కానీ నేను మాత్రం మా ఆయనతో, వద్దండి, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఎందుకంటే వాళ్ళను చూస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది, పైగా చూడటానికి కూడా వాళ్ళు అంత నమ్మశక్యంగా ఏమీ లేరు అని చెప్పాను. అందులోనూ నేను ఫంక్షన్కి మంచి సిల్క్ చీర కట్టుకుని బాగా సింగారించుకుని వెళ్ళానేమో, నా వైపు పైనుంచి కింద వరకు అదోలా కొరుక్కు తినేసేలా చూస్తున్నారు. అయితే నా మాటలు విన్న మా ఆయన మాత్రం, ఈ అర్ధరాత్రి వేళ మన బండి ట్రబుల్ ఇచ్చింది, చుట్టుపక్కల మనకు తెలిసిన వారు కూడా ఎవరూ లేరు, ఇప్పుడు మన బండిని రిపేరు చేయటం అంత సులభం ఏమీ కాదు, అయినా నువ్వు ప్రతి చిన్న విషయానికి భయపడుతూనే ఉంటావు, అందరూ చెడ్డవారే ఉంటారు అనుకోవటం చాలా తప్పు అని నాకు నచ్చచెప్పి, పైగా మన దగ్గర ఇప్పుడు ఇంకో ఆప్షన్ కూడా ఏమీ లేదని వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళ ఇంటిలో ఈరోజు రాత్రికి స్టే చేసి తెల్లవారుగానే మనం బయలుదేరి వెళ్ళిపోదామని నాకైతే చెప్పాడు. దాంతో మేము ఇంకా వాళ్ళతోనే ఆ రోజు రాత్రికి వాళ్ళ ఇంటికే వెళ్ళవలసి వచ్చింది. అలా ఇంటికి వెళ్ళినంత వరకు చాలా మంచిగా మాట్లాడి మంచిగా ప్రవర్తించిన వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఇంటిలోకి మేము అడుగు పెట్టామో అప్పటి నుంచి వాళ్ళు మాతో చాలా దురుసుగా ప్రవర్తిస్తూ అసభ్యకరమైన పదజాలంతో మమ్మల్ని దూషించసాగారు. అయ్యో ఇదేంటండి అని అడిగిన పాపానికి మా ఆయనను ఇష్టం వచ్చినట్టుగా కొట్టి ఒక కుర్చీలో శుభ్రంగా తాడులతో కట్టి పడేశారు. పైగా అందులో ఉన్న ఒకడు మా ఆయనతో ఇలా అంటున్నాడు, చూడరా పుట్టోడా, నీతో మాకు ఎటువంటి శత్రుత్వం లేదు, నువ్వు ఎవరో కూడా మాకు తెలియదు, అదేవిధంగా మేము ఎవరో కూడా నీకు తెలియదు, నీతో మాకు ఏం పని లేదు, మాకు కావాల్సిందల్లా కేవలం నీ పెళ్ళాం మాత్రమే అని ముగ్గురు కలిసి మద్యాన్ని సేవిస్తూ నా వైపు తుంటరి చూపులను చూస్తున్నారు. ఆ మాటలు విన్న నాలో ఈరోజు నా బతుకు బస్టాండు అయిపోయేలా ఉందే అని ఏ రోజు కూడా నా భర్తని తప్ప పరాయి మగాడిని కూడా కలలోకి రానివ్వని నా జీవితం ఈరోజు మాత్రం వీళ్ళ చేతుల్లో పడి కుక్కలు చింపిన విస్తరిలా అయిపోయేలా ఉందే అని తెగ భయపడిపోయసాగాను. అలా నేను అనుకున్నట్టుగానే అందులో నల్లగా పొడుగ్గా ఉన్న ఒకడు, అబ్బా ఏమున్నావే, నీలాంటి దాన్ని అనుభవించాలి అంటే పెట్టి పుట్టాలే నా జిలేబీ ముక్క అంటూ నన్ను బలవంతంగా లాక్కుని వెళ్ళి ఆ పక్కనే ఉన్న గదిలోకి తీసుకుని వెళ్ళాడు. మొదటగా నా చీరను లాగేసి బయటకు విసిరేశాడు. దాని తర్వాత నా లోదుస్తులను పూర్తిగా విప్పేసి నన్ను నగ్నంగా మార్చి ఆ గదిలో నుంచి నా ఆర్తనాదాలు మా ఆయన వినేంత దారుణంగా నాపై మృగంలా విరుచుకుపడి వాడి కామవాంఛను తీర్చుకోసాగాడు. అదేవిధంగా మరొక ఇద్దరు కూడా ఒకరు తర్వాత ఒకరు నా ఆడతనాన్ని పూర్తిగా సంతృప్తపరిచి పరిపూర్ణంగా మొత్తం దోచుకున్నారు. వారు నా ఆడతనాన్ని పూర్తిగా సంతృప్తిపరిచారు అని ఎందుకు కొనియాడాను అంటే, గత కొంతకాలంగా మా ఆయన నాతో దాంపత్య జీవితంలో సరిగ్గా పాలు పంచుకోవటం లేదు. అందువలన గత కొంతకాలంగా ఆ విషయంలో ఎంతో అసంతృప్తిగా బాధపడుతున్న నాకు ఈరోజు మాత్రం ఆ ముగ్గురి ఆకతాయిల పుణ్యమా అని నా బెంగ పూర్తిగా తీరిపోయింది. అయితే ఈ సంఘటన జరిగిన తరువాత కూడా నా భర్త మాత్రం ఎప్పుడూ నాతో ఉన్న మాదిరిగానే ఉంటూ నన్ను ప్రేమించసాగాడు. అయితే నాకు మాత్రం ఈ సంఘటన జరిగి 3 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ విషయం నాకు గుర్తొచ్చినప్పుడల్లా నాలో ఉన్న రసాలు పైనుంచి కింద వరకు వాటంతట అవే నా ఒళ్ళంతా ఊటల్లాగా ఊరి మరలా ఆ ముగ్గురు ఎక్కడైనా కనపడితే బాగున్ను, నా అంతట నేనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి లొంగిపోయి మరలా నా సర్వస్వాన్ని పూర్తిగా వాళ్లకు సమర్పించుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇట్లు మీ సుమిత్ర. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.